ప్రేక్షకులందరికీ నమస్కారం. కుంభరాశి వారికి 2024లో ప్రేమ ఫలిస్తుందా లేదా, మరి ఆ విషయాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోలను మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే కుంభరాశికి రాశిలో ఉన్న చంద్రుడు బాగున్నాడు మరియు లాభస్థానంలో ఉన్న శుక్రుడు బాగున్నాడు. అయితే మిగతా గ్రహాలన్నీ ప్రతికూలంగా ఉండడం వలన ఫలితాలు మాత్రం అంతంత మాత్రంగానే ఉండబోతున్నాయి. ఇంకా 2.5 రోజుల పాటే చంద్రగ్రహం రాశిలో ఉంటుంది. దీనివల్ల ఫలితాలు అనుకూలంగా ఉండవు. ముఖ్యంగా ప్రేమ జీవితంలో మీ ప్రేమికుడు ఒక పెద్ద వాగ్దానాన్ని తీసుకోవచ్చు లేదా మీ పెద్దగా ఏదైనా ఆశించవచ్చు. దాని గురించి మీరు తొందరపడకండి. ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా కొంత సమయం పాటు ప్రేమికుడిని అడగాలి. అటువంటి పరిస్థితుల్లో మీ సందిగ్ధత మీ ప్రేమికుడిని కూడా ప్రభావితం చేస్తుంది. అందుకని గుండ్రంగా తిప్పే బదులు వారితో స్పష్టమైన మాటలతో ముక్కుసూటిగా మాట్లాడితేనే బాగుంటుంది. చిన్న చిన్న కోరికలను విస్మరించడం మరియు జీవిత భాగస్వామి గురించి మాట్లాడడం మీ వైవాహిక జీవితంలో సమస్యలను కలిగిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో వారి వస్తువులకు ప్రాధాన్యత ఇవ్వండి మరియు ప్రతి కష్టాల నుండి వారిని రక్షించండి. ఈ విధంగా మీరు అనేక రకాల మానసిక ఒత్తిడి నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు. ఇంకా లాభస్థానంలో ఉన్న శుక్రుడి వల్ల మంచి ఫలితాలను పొందుతారు. ఇది మీ ప్రేమ జీవితానికి చాలా మంచిది. ఈ సమయంలో మీరు మీ పగలను మర్చిపోయి మీ ప్రియమైన వారితో గడుపుతారు. కుంభరాశి వారు ఈ సంవత్సరం వైవాహిక జీవితంలో మిశ్రమ ఫలితాలను ఎక్కువగా పొందుతారు. మీరు మీ భాషను నియంత్రించుకోవాలి, లేకపోతే చిన్న విషయం కూడా పెద్ద గొడవకు కారణమవుతుంది. ఇది మీ వైవాహిక జీవితానికి చాలా అననుకూలంగా ఉంటుంది. అలాగే ఈ సమయంలో మీరు మీ జీవిత భాగస్వామి యొక్క భావనను అర్థం చేసుకుంటారు. మీ ప్రవర్తన మీ జీవిత భాగస్వామిని మీకు దగ్గర చేస్తుంది. ముఖ్యంగా కుంభరాశి వారు ప్రతి విషయంలో కూడా ఓర్పుతో ఉండాలి. ముఖ్యంగా దైవ బలాన్ని ఎక్కువగా పెంచుకోవాలి. దైవ ధ్యానం చేయాలి, శివుడిని ఆరాధించాలి. ఇంకా ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠిస్తూ ఉండాలి. ఇది మీకు మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు అనుకున్నటువంటి అన్ని పనులు కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.